ఈవ్ టీజర్స్ కావచ్చు, మన ఆడపిల్లల పైన, చిన్న పిల్లల పైన నేరం చేస్తే ఊరుకునేది లేదు, తగ్గేదే లేదు. Definitely they'll be dealt with very very seriously. All officers will be sensitized in all areas. మన వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని మనము ప్రతి ఒక్క ఎక్కడ అన్యాయం జరిగినా definitely take action. So crime, any crime against women and children will be very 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 seriously. అదేవిధంగా నేను ముఖ్యంగా అందరు కూడా కోరుతున్నాను, మీరందరూ కూడా ఒక ఆడపిల్ల జోలికి వెళ్ళినప్పుడు మీ ఇంట్లో కూడా ఒక తల్లి ఉంది, మీ ఇంట్లో కూడా ఒక చెల్లెమ్మ ఉన్నారు, మీ ఇంట్లో కూడా ఒక భార్య ఉంది, మీ యొక్క రిలేటివ్స్ ఉన్నారు అనేది మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. మీరు వాళ్ళకి అదే విధంగా జరిగితే మీకు ఎట్లా ఫీల్ అవుతుంది, మీరు కూడా వేరే వాళ్ళు చేస్తే కూడా ఎట్లా ఫీల్ అవుతారు అనేది మీరు ఆలోచించుకోవాలి. సో అదే మీరు అందరు కూడా ఎవరైనా వాళ్ళ జోలికి వెళ్తే definitely serious action will be taken.